సత్యనారాయణ ఒక్కడు కరెక్ట్ ఉన్నాడు, కొంచెం బ్యాడ్జీ పెట్టుకొని.
జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్.
జగజీవనరావు ఆశయాలను నేను మునుకోని కొద్దిగా గుంజటి కాలు పట్టి
డాక్టర్ బాబు జగజీవన్ రామ్ ఆశయాలను.
ఆలోచన విధానం వర్ధిల్లాలి. బాబు జగజీవన్ రామ్ ఆలోచన విధానం. బాబు జగజీవన్ రామ్ గారికి.
స్వర్గీయ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. బాబు బాబూజీ గారు భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికే పాటుపడిన గొప్ప వ్యక్తి. స్వాతంత్ర సమరయోధుడే కాకుండా భారత ఉప ప్రధానిగా అట్టడుగు వర్గాలు అభ్యున్నతి కోసం ఆలోచన చేసిన మహనీయుడు. వారి ఆశయాలకు అనుగుణంగా వారి అడుగుజాడల్లో నడుద్దామని చెప్పేసి, వారి ఆశయాలను కొనసాగిద్దామని చెప్పేసి నేను యువతను, ముఖ్యంగా విద్యార్థులను, మేధావులందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.